పాన్గల్ మండలంలోని మాందాపూర్, Rayanpalli,
రాయనపల్లి గ్రామానికి D18 19 అయితే నీళ్లు
బుసిరెడ్డిపల్లి గ్రామాలలో రైతుల సమస్యలు పరిష్కరించాలని మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి పర్యటించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అందక సుమారు నెల 2 నెలలు పైగా రైతాంగం తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. జూరాల 2.5 నెలలుగా జూరాల నిండి సఫిషియంట్ వాటర్ ఉండి నీళ్లు సముద్రంలో కలిసిపోయినా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మరి వాళ్ళ కనీసం నీళ్లు తీసుకొని మన ప్రాంత రైతాంగానికి ఇవ్వాలన్నటువంటి కనీస సోయి కానీ ఆలోచన కానీ లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు రాయనపల్లి గ్రామానికి ఈ పాన్గల్ మండలంలో చూస్తే దావస్పల్లి నుంచి కనుక చూసుకుంటూ వస్తే దావస్పల్లిలో సిల్ట్ తీసే దిక్కు లేదు. ఈరోజు ఇక్కడికి వస్తే ఇక్కడ నీళ్లు లేవు, నీళ్లు వస్తలేవు. కింద మళ్ళీ ఇలా అక్రమంగా కొందరు గూనెలు పెట్టుకొని పైపులు వేసుకొని అవతల వాళ్ళు వాటర్ డ్రా చేసుకునే పరిస్థితి వచ్చింది. రైతాంగానికి నీళ్లు లేవు. ఒక కొందరు వ్యక్తుల స్వార్థం కోసం అధికారులు కూడా పనిచేయడం చాలా దురదృష్టకరం అని కూడా చెప్తా ఉన్నాం. గతంలో సాధ్యమైనంత వరకు మేము రైతాంగానికి నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేసినాం. రైతుకి ఇబ్బంది అయితే మిషన్లు కూడా సొంతంగా పెట్టి ఆ రోజు నీళ్ళు ఇచ్చినటువంటి దాఖలాలు. ఈ రోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే అక్రమంగా నేను వనపర్తి జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, అక్రమంగా ఇక్కడ వేసినటువంటి పైప్ కలవట్ ఏదైతే గూనెలు వేసినారో వాటిని వెంటనే తీసివేయాలి. ఎవరో ఒక వ్యక్తి స్వార్థం కోసం ఇక్కడ అంత పెద్ద గూనెలు వేసి రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. వెంటనే కలెక్టర్ గారు రావాలి. కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి నీళ్ళు ఇచ్చేదానికి కృషి చేయాలని చెప్తా ఉన్నారు. ప్రజాప్రతినిధులు ఎట్లాగూ పట్టించుకునే పరిస్థితి లేదు. మరి జిల్లా మేజిస్ట్రేట్ గా మీరన్నా కనీసం వచ్చి చూడాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్తా ఉన్నాం. ఆ సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. సంబంధిత అధికారులను కోరడం జరిగింది. 2 రోజులలో రెక్టిఫై చేస్తామని కూడా చెప్పినారు. కానీ వాళ్ళు కనుక స్పందించకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్న రైతుల కోసం ఖచ్చితంగా ఫైట్ చేస్తాం, నీళ్లు ఇప్పిస్తామని కూడా చెప్తా ఉన్నాం. మీ అందరి పాత్రికేయ మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా చెప్తా ఉన్నా, జూరాలలో నీళ్లున్నాయి, పైనుంచి నీళ్లు వచ్చినాయి. ఈసారి రైతాంగానికి వర్షాలు లేక వర్షాభావ పరిస్థితుల వల్ల మన ప్రాంతంలో రైతాంగం ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి అధికారులను, ఇక్కడ ఉన్నటువంటి అధికారులను, కలెక్టర్లను, 2 జిల్లాల నాగర్ కర్నూలు అండ్ వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్లు ఇద్దరిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, ప్రతి ఎకరాకు నీళ్లు అందించాల్సినటువంటి బాధ్యత మీది, ఈ ప్రభుత్వాన్ని. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాలువలు ఉన్నాయో ఎక్కడ చూసినా సరే జమ్ముతో నిలిచిపోయి ఉన్నాయి, లేకుంటే నీళ్లు లేవు. చిన్నంబావిలో ఉన్నటువంటి D36 పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. మరి నీళ్ళుండి ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోతా?